ఆక్యుపంక్చర్ అనగానే అందరిలో ఉన్న మోస్ట్ కామన్ భయం ఏంటి అని అంటే నీడిల్ ట్రీట్మెంట్. ఆక్యుపంక్చర్ తోటి పెయిన్స్ అన్నీ బాగా తగ్గిపోతాయి. సయాటికా కానీ, నెక్ పెయిన్ కానీ, ఎట్లాంటి పెయిన్స్ ఉన్నా అద్భుతంగా తగ్గుతాయని అందరికీ తెలుసు. కానీ మోస్ట్ కామన్ భయం ఏంటి అని అంటే నీడిల్స్ పెడతారు, అది పెట్టేటప్పుడు పెయిన్ వస్తుందేమో, ఎట్లా బ్లడ్ వస్తుందేమో అని చెప్పి చాలా డౌట్స్ ఉంటాయన్నమాట. అయితే ఆక్యుపంక్చర్ నీడిల్ పెట్టినప్పుడు పెయిన్ అనేది అస్సలు రాదు. ఇది వన్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనం ఆక్యుపంక్చర్లో వాడే నీడిలు చాలా సన్నది, ఓకేనా? ఇంత ఇంత సన్న నీడిల్ మనం ట్రీట్మెంట్లో వాడతాము. ఇది ఒక వెంట్రుక మందం మాత్రమే ఉంటుంది. మన హాస్పిటల్స్లో ఇంజెక్షన్స్ కోసం ఇచ్చే నీడిల్కి దీనికి అసలు సంబంధమే ఉండదన్నమాట. అంత థిన్ నీడిల్ ఇది, ఫైన్ నీడిల్. అండ్ మనం పెట్టేది కూడా ఎగ్జాక్ట్లీ ఆక్యుపంక్చర్ పాయింట్లో పెడతాం కాబట్టి పెయిన్ అనేది అస్సలు రాదు, జీరో సైడ్ ఎఫెక్ట్స్. ఇది ఇప్పుడు మన వరల్డ్లోనే most common treatment modality pain మేనేజ్మెంట్కి. అన్ని ఆస్ట్రేలియా, కెనడా, యూఎస్ లాంటి కంట్రీస్లో చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నారు ఈ ట్రీట్మెంట్. మనం కూడా ఈ ట్రీట్మెంట్ని వాడుకొని పెయిన్స్ అన్నీ తగ్గించుకుందాం. Thank you so much for watching.